హాయ్ అండి అందరికీ నమస్కారం అందరు బాగున్నారా నేను మీ భారతి వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు అమ్మ మీద ఒక కథ చెప్పుకుందామండి అమ్మను మించిన దైవం ఎవరు ఉంటారు మొన్న కూడా అమ్మ దీవెన బాగుంది కదా అయితే మీరు కథ విన ముందు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఇప్పుడు కథలోకి వెళ్దామా రామకృష్ణ నీ ఎదురుగానో పక్కనో కూర్చుని కాసేపు కబుర్లు చెప్పాలని ఉండేది నీతో అమ్మా అమ్మ అంటూ నువ్వు నా చుట్టూ తిరిగిన చిన్నతనంలో అయితే పెద్ద మాటలు నీకు అర్థం కావని ఊరుకున్నాను తీరా నువ్వు పెద్దయ్యాక నా మాటలు వినే తీరుబడే నీకు లేకపోయే నీ చదువు ఉద్యోగవేట ఉద్యోగము పెళ్ళి నీ ప్రపంచమే వేరైపోయింది కదా వయసులో ఉన్న బిడ్డలకు మంచి చెడు చెప్పాల్సింది అమ్మే కదా అందుకే ఈ ఉత్తరం వినే తీరికలేని వాడికి చదివే ఓపిక ఉంటుందా అయినా తల్లిని కదా ఏదో ఊరుకోలేక నాలుగు మాటలు ఏ మనిషికి పరమాత్ముడే వచ్చి ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడు మన అంతరాత్మ మనల్ని సదా హెచ్చరిస్తూనే ఉంటుంది బాగోగులు చెప్తూనే ఉంటుంది అయితే మనిషి విచక్షణ త్రాసులో విలువల కన్నా స్వార్థమే బరువైపోతుంటుంది ఈ బరువు కింద మనిషి బ్రతుకు నలిగిన క్షణం పశ్చాత్తాపం తప్పక కలుగుతుంది అది దావాగ్నిలా దహించక మానదు రామకృష్ణ ఒక పల్లెటూరులో వీధి బడిలో వానాకాలం చదువు చదివిన నాకు రామాయణ భారతాలు తప్ప ఇంకేవీ తెలియవు రేణుక ఎల్లమ్మ కథలు కూడా చెప్పేవారు రేణుకమ్మ జాతరలో వేసిన వాళ్ళు స్వర్గానికి చూసిన వాళ్ళు నరకానికి అన్నట్టుగా పాపం రేణుక ఏ తప్పు చేయకపోయినా మనసులో పాపపు ఆలోచన కలిగినా అది కూడా భర్తతోనే ప్రాతిపత్యం కోల్పోయి ఇసుకకుండా చేయలేకపోవడం తల్లి తల నరకమని కొడుకులను భర్త ఆదిదేశించడం కాదన్న కొడుకులను చంపడం తండ్రి ఆజ్ఞను పాటించిన చిన్న కొడుకు తల్లి తల నరకడం తండ్రి సంతోషపడి ఏదైనా కోరుకోమంటే తల్లిని అన్నలను బతికించుకోవడం పరశురాముడు గొప్పగా మంచిగా అనిపించేవాడు నాకు న్యాయం ధర్మం ఉంటే ఎంతటి వాళ్ళనైనా ఎదరించవచ్చన్న ధైర్యాన్ని పాండవులకు కలిగించి కురుక్షేత్ర యుద్ధంలో గెలిపించిన అన్న ఇష్టం అందుకే ఎంతో ప్రేమగా నీకు రామకృష్ణ అని పేరు పెట్టాలని మీ నాయనమ్మని కోరాను రామకృష్ణ నేను సమర్థాయిన మూడు నెలలకే నన్ను మీ నాయనకిచ్చి పెళ్లి చేశారు నాకు అప్పుడు పద్నాలుగేళ్ళు మీ నాయనకి ఇరవై దాటింది పెళ్ళైన నాలుగేళ్లకు గాని నువ్వు పుట్టలేదు ఈ నాలుగేళ్లలో ఇంట్లో వాళ్ళు వీధిలో వాళ్ళు బంధువులు తెలిసిన అందరూ నాకు గొడ్రాలని ఒక దేవముద్ర వేసేసి నరకయాతన పెట్టారు పాపం మీ నాయనమ్మ నా చేత గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పించి పూజలు వ్రతాలు నోములు ఉపవాసాలు చేయించేది వీటన్నిటితో నిరసించిపోయిన నన్ను చూసి మీ నాయన రాత్రిళ్ళు ఇంట్లో ఉండేవాడు కాదు ఏ అపరాత్రు తెల్లారుజామున గప్చిప్గా వచ్చి పడుకునేవాడు నాయనమ్మ అంటే భయం ఇంట్లో అందరికీ మీ తాతతో సహా మీ బాబాయిలు పిన్నమ్మలు లోపల ఎన్ని సడుక్కున్నా ఆమెకి ఎదురు చెప్పేవారు కాదు షోలింగరం గుడిలో సేవ చేసే బిడ్డలు పుడతారని ఎవరో చెప్తే నన్ను అక్కడికి తీసుకెళ్ళింది నాయనమ్మ వెయ్యికి పైనే మెట్లు ఉన్న పెద్ద కొండ మీద లక్ష్మీనరసింహస్వామి గుడి పక్కన చిన్న కొండపైన ఆంజనేయ స్వామి గుడి ఉన్నాయి రోజు ఆ మెట్లు ఎక్కలేక ఎంత కష్టపడ్డానో కాళ్ళు పాదాలు నొప్పితో ఎంత విలవిల్లాడానో తెలుసా ఇరవై ఒక్క రోజులు స్వామి సేవ చేశాను ఆ రోజు షోలింగరం నుంచి ఇంటికి రాగానే నాయనమ్మ అల్టిమేటం ఇచ్చింది ఇంకో రెండు నెలలే నీకు టైం నెల తప్పకపోతే నా కొడుక్కి రెండో పెళ్లి చేసేస్తా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అమ్మా నీ పిచ్చిగాని గుళ్ళు గోపురాలు తిరిగితే బిడ్డలు పుడతారా మీ నాయన ఎగతాళిగా అన్నాడు మీ నాయనమ్మ కోపం నిగ్రహించుకోలేకపోయింది ఆమె కళ్ళల్లో మాటల్లో నిప్పులు కురిశాయి నువ్వు సానికొంపలు పట్టుకు తిరుగుతా ఉంటే పుడతారా మళ్ళా అని అడిగింది ఇంట్లో ఉండే నాయనమ్మకి ఏం తెలుసులే అనుకుంటారు కానీ ఆమె అన్ని ఓ కంట కనిపెడుతూనే ఉంటుంది అవసరమైనప్పుడు అవసరమైతే తప్ప మాట తూట పేల్చదు క్షణం పాట అందరూ నిర్గాంతపోయారు మీ బాబాయిలు పిన్నమ్మలు తమ పిల్లల్ని తీసుకుని తమ గదుల్లోకి వెళ్ళిపోయారు గబగబా మీ తాత ఏదో అనబోయి నాయనమ్మ ఉగ్రరూపం చూసి దాచుకున్నారు మెల్లగా లేచి తమ గదిలోకి వెళ్ళిపోయారు నాయనమ్మ వెనకాతలే అవమానం వేటుకు చెందిన రోషం నెత్తురు మీ నాయన మొహాన్ని కళ్ళని ఎర్రబరిచింది నిలువెల్లా రగిలిపోతూ నిలువుగుడ్లు వేసుకుని భయంతో బిర్రబిగుసుకుపోయిన నన్ను రెక్క పట్టుకుని గదిలోకి ఈడ్చుకుపోయాడు ఆ తర్వాత నెల రోజుల పాటు నా శరీరం పడ్డ చిత్రహింస దుఃఖం వేడుకోలు ఏవీ మీ నాయన మనసు కరిగించలేదు బిడ్డలు పుట్టకపోతే కాదు ఇప్పుడే నన్ను మా పుట్టింటికి పంపించేయండి లేకపోతే నేను చచ్చిపోతాను కనీసం నడవలేక దేక్కుంటూ వెళ్ళి నాయనమ్మ కాళ్ళు పట్టుకుని ఏడ్చాను నా పరిస్థితికి ఆమె ఆడ మనసు కరిగిందేమో నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళింది డాక్టర్ అమ్మ తిట్టిన తిట్లు భరించింది పది రోజుల పాటు తాతను హాల్లో పడుకోమని నన్ను తనతో పాటు తన గదిలో పడుకోబెట్టుకుంది తాత మీ నాయనను మందలించినట్టుంది ఆయన కనీసం వచ్చి నన్ను పలకరించిన పాపాను పోలేదు ఇంతలో నాకు వాంతులు మొదలయ్యాయి ఒంట్లో పిసిరంత శక్తి నిక్తురూ లేదు ఈమె బిడ్డను మోయలేదు కనలేక చస్తుంది వద్దు అభాషన్ మంచిది అన్న డాక్టర్ మాటలు పట్టించుకోలేదు నాయనమ్మ గొడ్రాలు అన్న అవమానంతో దినమూ చస్తూ బతికే కంటే ఒక బిడ్డను కని చావడం మేలు ఆడ ఆడజన్మకి అనేసింది అన్యాయంగా ఒక మనిషిని చంపేస్తావా ఏమిటి తాత కోపానికి నవ్వింది కోడలు కూతురు మాదిరి కాదా అందున నోరు వాయిలేని అమాయకురాలు చావనిస్తానా ఇది బిడ్డనెత్తుకుని నలుగురిలో గర్వంగా తిరిగే మాదిరి చేయనా అంటూ నిల తప్పిన నాటి నుంచి నువ్వు పుట్టేదాకా నన్ను బెడ్ రెస్ట్లో ఉంచి కంటికి రెప్పలా చూసుకుంది ఒక రకంగా సేవ చేసిందనుకో పుట్టికి పుట్టింటికి పంపలేదు పల్లెటూర్లో సౌకర్యాలు లేవని ఇక్కడ నెల నెల చెకప్ చేస్తున్న డాక్టరమ్మ దగ్గరే డెలివరీ చేస్తే మంచిదని నన్ను తీసుకెళ్లాలని వచ్చిన అమ్మమ్మ తాత మామలకు చెప్పి పంపించేసింది నెలలు నిండినప్పుడు రా వదిన ఇక్కడ మేము ఎంత చేసినా తల్లి దగ్గర ఉంటే కూతురికి సంతోషం ధైర్యం కదా అంది మామతో అయ్యో అదేం మాట అమ్మకన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు అమ్మమ్మ నేను అన్నా కళ్ళనీళ్ళతో మా ఇంటి బిడ్డ మా కుటుంబానికి వారసు ఇచ్చే కోడల్ని చూసుకోవడం మా బాధ్యత కూడా కదా అనేసింది మేరు పర్వతం అంత గొప్పది మీ నాయనమ్మ పెట్టడం అవసరమైతే కొట్టడం కూడా తెలిసిన నాయనమ్మ వ్యవహార దక్షత వల్లనే ముగ్గురు కొడుకులు కోడళ్ళు వచ్చిపోయే ఇద్దరు కూతుళ్ళు అల్లుళ్ళు బంధువులతో కలకళ్ళాడిన మన ఇల్లు ఆమె హఠాత్ మరణం వల్ల మూడు ముక్కలైంది బాత్రూంలో కారుజారిపడడం తల కుళాయికి తగిలి కండత దగ్గర దెబ్బ తగిలి ఆమె పోకడకు కారణమైంది ఆమెకు సేవ చేసి రుణం తీర్చుకునే అవకాశం అదృష్టం నాకు లేకపోయిందని నాకు ఇప్పటికీ బాధగానే ఉంటుంది రామకృష్ణ ఒక తల్లి బిడ్డ పుట్టుక గురించి చెప్తూ ఉందంటే కారణం ఆ బిడ్డ పుట్టడానికి ముందు నుంచి ఆ తల్లి ఎంత ప్రయాసపడిందో తెలపడానికే ఇప్పుడైతే నిన్ను ఎవరు కనమన్నారు నా కోసమని నేను అడిగానని కన్నావా నీ సుఖానికి నువ్వు కన్నా కన్నాక పెంచడం నీ బాధ్యత కదా అదేదో గొప్ప విషయంగా చెప్తున్నావు అంటున్న పిల్లల్ని మూర్ఖత్వాన్ని చూశాను రామకృష్ణ మనసు కోతి లాంటిది కదా ఒక విషయం చెప్పాలన్నా కొమ్మ మీద నుంచి మరో కొమ్మ మీదకి గెంతేస్తుంటుంది నువ్వు కడుపులో పడ్డప్పటి నుంచి కనేదాకా కాలకృత్యాలకు తప్ప డాక్టర్ దగ్గరికి చెకప్లకు వెళ్ళడం తప్ప మంచం దిగకుండా తినడం పడుకోవడం సుఖభోగమని అనుకుంటారు కానీ అది ఎంత కష్టమో తెలుసా సోమరి మెదడు దయ్యాల కొంప అన్నట్టు పిచ్చి ఆలోచనలు రాకుండా నన్ను ప్రశాంతంగా సంతోషంగా ఉంచాలని నాయనమ్మ ప్రయత్నించేది అందులో భాగంగా లైబ్రరీ నుంచి పుస్తకాలు తెప్పించి నా చేత చదివించేది పుస్తక పఠనం తీయదని నాకు రుచి చూపించింది నాయనమ్మే ఆమె ప్రత్యేక శ్రద్ధ కష్టం నన్ను నా కడుపులో నిన్ను బలంగా తయారు చేశాయి రెండు రోజులు పుట్టినొప్పులు పడిన మూడున్నర కేజీల బరువున్న నిన్న ఆపరేషన్తో తప్ప బయటకు తీసుకురాలేకపోయారు నా పొట్ట కోసి నిన్ను తీశారు డాక్టర్లు తల పెద్దది మందుడవుతాడు అన్న మాటలు నెప్పిని మాయం చేశాయి అయిన ఆపరేషన్ కుట్ల నొప్పి భరిస్తూ నీకు పాలివ్వడం నాకు చాలా కష్టంగా ఉండేది నెల పూర్తయిందో లేదో నాయనమ్మ అమ్మమ్మ తాత నా కడుపు పండాలని సుఖప్రసవం కావాలని తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మొక్కుకున్న మొక్కులు తీర్చడానికి పచ్చి బాలింతనైన నన్ను మళ్ళీ నీతో సహా గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పడం మొదలెట్టారు ఈ మొక్కుబడుల కథ అక్కడితో ఆగలేదు నీకు చిన్న జలుబు దగ్గు జ్వరం వచ్చిందని విరేచనమో దాంతో అయిందని త్వరగా నడవలేదని త్వరగా మాట్లాడలేదని పాగడం లేదని లేచి నిలబడలేదని నడవడం లేదని ఇలా ప్రతిదానికి భయపడిపోవడం ముడుపులు కట్టడం మొక్కుబడులు తీర్చడం చివరికి నీ చదువు ఉద్యోగం పెళ్లి వరకు కూడా అటు ఆసుపత్రులకు ఇటు గుడులకు తిరగడం నా జీవన విధానంగా మారిపోయింది నీ పెళ్ళైన ఏడాది వరకు కోడలికి నెల తప్పలేదని నేనెక్కడ మొక్కులు మొక్కుతానోనని మీ నాయన అలాంటివేమీ వద్దని ముందుగానే నన్ను హెచ్చరించాడు నీ బతుకంతా మొక్కుబడులు తీర్చడానికి సరిపోయింది ఇంక ఏమీ మొక్కవద్దు ప్రశాంతంగా కుదురుగా కృష్ణ రామ అనుకుంటూ కాలం గడుపు అన్నాడు మీ నాయన నాయనమ్మ వియోగం భరించలేక తాత నెలలోపే రోగం విరిచాడు వారిద్దరూ పోయాక మీ నాయన చాలా మారిపోయాడు నేను నువ్వే తన ప్రపంచంగా బతికాడు మన ప్రపంచంలోకి కోడలు వచ్చాక మా ఉనికి దినదిన గండమైపోయింది బదిలీ సాకుతో ఇల్లు విడిచి సిటీకి వెళ్ళిపోవడం నాయనను కుంగదీసింది ఆరోగ్యాన్ని దెబ్బతీసింది నువ్వు లేకపోతే నేను ఎట్లా బ్రతికేదని ఏడ్చేదాన్ని అదే కదా నా బాధ కూడా అనేవాడు కళ్ళనీళ్ళతో నీళ్లతో నాకు ధైర్యం చెప్పాల్సిన వాడు ధైర్యం విడిచి మనోవేదనతోనే మనులో కలిసిపోయాడు సిటీలో ఆ అపార్ట్మెంట్లో జైలుమాధురి ప్లాట్లో అమ్మ ఉండలేదు ఇక్కడే ఉండనీరా మేమున్నాం కదా చూసుకుంటాం మీరు వచ్చిపోతుండండి అని బాబాయిలు చెప్పినా నువ్వు వినలేదు నువ్వు మీ నాయన పుట్టి పెరిగి ప్రాణం విడిచిన తాతల నాటి ఇల్లు అమ్మొద్దురా అన్న నా మాటలకు అస్సలు లేదు మన వాటాకు వచ్చిన ఇంటిని పెద్ద బాబాయ్కి అమ్మేశావు మరో గత్యంతరం లేక నన్ను మీ ఇంటికి తీసుకుపోయావు బ్రతకంతా ఉండాల్సిన తోడుపోయే నాదే అనుకునే గూడుపోయే విలువ నీడ నీడే నీదైపోయే ఇంకా నువ్వు చెప్పిందే వేదమాయే దుఃఖాన్ని గుండెలో ఏడుపుని కళ్ళలో అదిమేసుకుని మనవాడి ఆటపాటలతో కాలం గడుపుదామని మనసు నిబ్బరం చేసుకున్నా మొదటి నుంచి నా పొడే గిట్టని కోడలు తన బిడ్డపైన నా నీడ కూడా పడనివ్వలేదు నలుగురిలో పుట్టి నలుగురున్న ఇంట మెట్టిన నాకు ఒంటరితనమే తోడైంది ఏమన్నా కావాలా అని కాదు కదా కనీసం తిన్నావా అని కూడా అడగనంత ప్రేమ నీది అసలు ఇంట్లో అమ్మనే ఒక మనిషి ఉందన్న విషయం కూడా మర్చిపోయావు అలాంటి నువ్వు ఒకరోజు రాత్రి నా దగ్గరికి వచ్చి రేపొద్దునే గుడికి పోదాం రెడీగా ఉండు అంటుంటే విస్తుపోయాను మీరు శని ఆదివారాల్లో బయటకు వెళ్తూనే ఉంటారు నన్ను ఎప్పుడు పిలవలేదు తీసుకుపోను లేదు పోనీలే ఇప్పటికైనా తీసుకెళ్తానన్నాడు కదా అని ఆనందపడ్డాను అమ్మలు ఎప్పుడూ అల్ప సంతోషులే బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా అమ్మ అనగానే కరిగిపోయి క్షమించేస్తారు కదా గుడికి నన్ను ఒక్కదాన్నే తీసుకుపోతుంటే కోడలు మనవడు రాలేదేమని అడగబోయి ఆమెకు నాతో రావడం ఇష్టం లేదని నన్ను మాత్రమే తీసుకుపోతున్నాడు నా బంగారు కొడుకు అని మురిసిపోయాను కారులో చాలా దూరం వెళ్ళాక ఒక గుడి ముందు ఆపావు గుడిలో దేవుడి దర్శనం అయ్యాక ఎవరో ప్రవచనం చెప్తుంటే ఆ మంటపంలో కూర్చున్నా ప్రవచనం అయ్యాక నాటకం అదయ్యాక భజన పాట కచేరీ ఈ లోకంలోకి తెలివిడి వచ్చి పడి చూస్తే జనంలో నువ్వు కనిపించలేదు గుడి మూసేవేళ బయటకొచ్చి మెట్ల మీద కూర్చున్నా కాసేపు అయ్యాక పక్క గుడిలో ఉన్నావేమోనని అక్కడికి వెళ్ళి గుడంతా వెతికాను చీకటి పడింది ఆ గుడి కూడా మూసేశాక మెట్ల మీద కూర్చున్నా అర్జెంటు తగిలి ఉంటుంది రాక రాక గుడికొచ్చింది సాయంత్రం దాకా అక్కడ జరుగుతున్న ఉత్సవాలు చూడని అని అనుకుని వెళ్ళామేమో తీసుకెళ్లడానికి వస్తావని ఎదురు చూస్తూ అక్కడే కూర్చున్నాను లక్షల జనాభా ఉన్న సిటీలో వందల వేల రామకృష్ణుల్లో ఫోన్ నెంబర్ ఒకటి ఇంటి చిరునామా తెలియని తోడు లేకుండా వీధి గడప దాటని ఈ సత్యకాలపు సత్యమ్మ తన రామకృష్ణని ఎట్లా వెతికి పట్టుకోగలదు అయినా తారి తప్పిపోయింది నేనా నువ్వా ఎవరు ఎవరిని వెతకాలి వదిలిన చోటు తెలిసిన వాడికి వెతకాల్సిన పని ఏముంది వద్దని వదిలేసిన వాడు తిరిగి ఎందుకు వస్తాడు అన్నా జ్ఞానోదయాన్ని కంటికి కనువేడుగా కార్చిన కన్నీళ్లు కరిగించలేదు ఆ కన్నీళ్లు తుడిచి ధైర్యం చెప్పిన సుందరమ్మ మాటలు కలిగించాయి కొత్త బిచ్చగాళ్ళకి ఇక్కడ చోటు లేదంటున్నా మిగతా బిచ్చగాళ్ళకు నచ్చ చెప్పి నన్ను తన పక్కనే కూర్చోబెట్టుకుంది ఇంత బతుకు బతికి ఇంటి వెనుక చచ్చినట్టు నాకు ఈ రాత రాసావా దేవుడా నేనేమంత పాపం చేశాను అని కుమ్ములుతున్న నన్ను ఓదార్చింది ఇంటికో పోయి నొయ్యి ఉంటుంది మనిషి అన్నాక అన్ని అనుభవించాలా ఓర్చుకోవాలా కాలంతో పోతా ఉండాలా ఆ కాలంలోనే కలిసిపోవాలా సుందరమ్మ కాచిబడబోచ్చిన జీవిత సారాన్ని నాకు తాగించింది నిజమే కదా ఎక్కడ పుట్టాను ఎక్కడ మెట్టాను ఎక్కడ మట్టిలో కలిసిపోబోతున్నాను గుంత పూడ్చడానికి ఇక్కడున్న నలుగురి గుప్పిళ్ళ మట్టి చాలదా మట్టి వేసే గుప్పిళ్లలో ప్రవహించే రక్తం అయినా వాళ్ళదా పరాయి వాళ్ళదా అని శవం చూస్తుందా బాధపడుతుందా ఒక నిర్లిప్త నిర్విచార స్థితిలో నిరామయంగా నిరాసక్తంగా కాలం దొరుకుతోంది చావు పిలుపు కోసం ఎదురుచూపు తప్ప మరేమీ తలపకు రాని స్థితిలో ఉన్న నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను ఇక్కడే నేను మొక్కుకుంది శుక్రవారం ఇల్లా గృహప్రవేశం అవగానే వద్దాం మొక్కుబడి తీర్చాలి కదా పెద్ద ఇల్లు కట్టుకోవాలన్న మీ కోరిక తీరిన ఆనందం నీ మాటల్లో పొంగుతుంటే మిమ్మల్ని చూసిన సంతోషం నా కళ్ళల్లో వరద గోదావరిలో పొంగుతోంది అకాల వృద్ధాప్యంలో కుంగిపోయిన నన్ను మీరు గుర్తించలేదు అయినా కావాలని మర్చిపోయిన వాళ్లను వదిలేసిన వాళ్లను వదిలించుకున్న వాళ్లను గుర్తుపెట్టుకోవడం సాధ్యమేనా శుష్క హాసం మెరిసింది నా పెదవులపైన రామకృష్ణ మొక్కుబడి తీర్చుకోవడానికి మీరు తప్పక వస్తారు అప్పుడు అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ ఎప్పుడో మరిచిన రాతను కష్టపడి రాసిన ఈ జాబు ఇన్నాళ్ళు నా దగ్గర పోగిన డబ్బు నీకు ఇవ్వమని సుందరమ్మకి చెప్పాను ఈ డబ్బుతో మీరు కొత్త బట్టలు కొనుక్కోండి ఈ జాబు నువ్వు చదివే సమయానికి నేను ఈ ఊరు వదులుతానో లోకమే విడుస్తానో దైవేచ్చ నిండు నూరేళ్లు మీరు చల్లగా ఉండాలని దీవిస్తూ వచ్చే జన్మల బిడ్డలు నేను గొడ్రాలుగా పుట్టించమని ఆ దేవదేవుణ్ణి వేరుకుంటూ బిడ్డలున్న ఓ గొడ్రాలు నేను ఈరోజు ఈనాడులో చూశానండి తల్లిదండ్రులని రోడ్డు మీద వదిలేస్తున్న వాళ్ళని ఆదరిస్తున్న ఆదరణ లేక ఉండే ఉండేవాళ్ళని అన్ని కోట్ల ఆస్తి సంపాదించి ఇచ్చినా కానీ ఆస్తంతా తీసుకొని తల్లిదండ్రులను చూడకుండా వదిలేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇది కథ మాత్రమే కానీ నిజ జీవితంలో జరుగుతుంది అలా జరగకుండా ఉండాలని బిడ్డలందరూ తల్లిదండ్రుల్ని చూసుకోవాలని ఒక తల్లిగా నేను కూడా బాధపడుతూ ఈ కథ చెప్తున్నాను థ్యాంక్ యూ